ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హడలెత్తిస్తున్న హైడ్రా, ఏకంగా సీఎం రేవంత్ రెడ్డికే షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. దీనికి సంబంధించినటువంటి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది నోటిఫికేషన్ రూపంలో. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. హైదరాబాద్లో ఇక Disaster Response and Asset Protection Agency అనగా హైడ్రా దుమ్ము రేపుతుంది. ఎవరి విషయంలోనూ వెనక్కి తగ్గకుండా చెరువుల చుట్టూ ఉన్న అక్రమ కట్టడాలను అంతు చూస్తుంది. తాజాగా ఈ సంస్థ సీఎం రేవంత్ రెడ్డికి పరోక్షంగా షాక్ ఇచ్చింది. ఎలాగంటే సీఎం రేవంత్ రెడ్డి సోదరుడికి ఇంటికి హైడ్రా అధికారులు అయితే నోటీసులు అంటించారు. సీఎం సోదరుడైన తిరుపతి రెడ్డి ఇంటికే వెళ్ళి హైడ్రా అధికారులు ఎంట్రన్స్ దగ్గర నోటీసులు అంటించారు. తిరుపతి రెడ్డి హైదరాబాద్లోని మాదాపూర్ అమూర్ కో ఆపరేటింగ్ సొసైటీ సొంత ఇంట్లో ఉంటున్నారు. ఈ ఇల్లు కార్యాలయం దుర్గం చెరువు ఎఫ్టీఎఫ్ అనగా ఎల్లో పరిధిలో ఉన్నట్లు అధికారులు అయితే నోటీసులు అయితే తెలిపారు. తిరుపతి రెడ్డి ఉంటున్నట్లు ఇల్లు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అంటే ఆ ఇల్లు ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నట్లు లెక్క. అంటే ఆ ఇల్లు ఉన్న నోట అంటే చోట చెరువు ఉండాలి, ఆ చెరువు నీరు ఉండాలి. ఆ చెరువు నిండినప్పుడు ఆ నీరు ఆ ఇంటి వరకు కూడా వెళ్తుంది. అక్కడ ఇల్లు ఉంటే చెరువుకు సమస్య, చెరువు నీరు తగ్గిపోతుంది. అదే ఆ ఇల్లు లేకపోతే చెరువు కళకళలాడుతుంది, నిండుగా ఉండగలదు. అందువల్ల ఆ ఇంటిని తిరుపతి రెడ్డి కూల్చకపోతే హైడ్రా అధికారులు బుల్డోజర్తో కూల్చివేయడం ఖాయమని అనుకోవచ్చు.